Welcome to my YouTube channel అండి, Ethnobotany. అంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాను. ఈ రోజు మేము కొత్త వీడియో చేయబోతున్నామండి. అది ఏంటంటే మామిడి పండు కోసం అండి, కొండ మామిడి పళ్ళు కోసం వేటకి వెళ్తున్నాము మా బాయ్స్తో కలిసి. అయితే నేను ఇక్కడ వెళ్తున్నప్పుడు దారిలో మంచి చెరువు ఉందండి మా ఊర్లో, చిన్న చెరువులో మంచి పువ్వులు కనిపిస్తున్నాయి. రండి చూద్దాం, మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. సో చూడండి, కొండ మామిడి పళ్ళు కోసం వెళ్తున్నాము ఈ రోజు. మరి నేను వెళ్తున్నప్పుడు దారిలో చాలా చక్కగా మంచి పువ్వులు ఉన్నాయండి. ఇదిగోండి కొండ ఎక్కుతున్నామండి. ఇదిగో మా బామర్ది మా తమ్ముడితో, ఇదిగో ఇంకో తమ్ముడితో వెళ్తున్నామండి. కొండలో మరి వెళ్తున్నామండి. ఇప్పుడు వెళ్తున్నప్పుడు వెళ్తూ వెళ్తూ ఒక పెద్ద చెట్టు కనిపించింది. ఏంటంటే టామరిండస్ ఇండికా. మా ఆదివాసీ గిరిజనులు ఈ చింత చిగురు కూడా తింటారు. నెక్స్ట్ వీడియోలో మీకు వివరంగా చెప్పబోతున్నామండి ఈ చెట్టు కోసం కూడా. వెళ్తూ వెళ్తూ మెడిసినల్ ప్లాంట్స్ కనిపిస్తున్నాయి కొండలో. ఇది కూడా మెడిసిన్ ప్లాంట్స్, మీకు ఈ వీడియో కూడా చూపిస్తామండి. అయితే ఇప్పుడు మేము ఎంటర్ అయ్యాము, మామిడి చెట్టు కిందన దగ్గర వచ్చేసామండి. ఈ రాయి ఎక్కుతున్నాం, చాలా అలసిపోయాము బాబోయ్. ఇదిగో మా అజయ్ తమ్ముడు ముందుకు నడుస్తున్నాడు, అలసిపోయి అమ్మ. మామిడి పళ్ళు ఉన్నాయో లేదో చూడు అజయ్. అమ్మయ్య, బాగా ఎండ నుంచి అలసిపోయి వచ్చామండి. సో మామిడి చెట్టు దగ్గర వచ్చాము మేమైతే. సో మామిడి చెట్టు కిందన వచ్చామండి. చూస్తే మరి చాలా ఎర్రటి పండు నాకు కనిపించింది. సో ఇదిగో తీస్తున్నానండి. సో చూసారు కదా ఎంత పళ్ళు, ఇదిగో అండి చాలా పళ్ళు ఉన్నాయి. ఇదిగో ఏరుతున్నాం నేను. మా పళ్ళు గురించి వివరంగా చెప్తామండి. ఇదిగో బామర్ది పట్టుకో, ఒకే ధర పెడుతున్నాం ఇప్పుడు. ఫ్రెష్గా పడి ఉన్నాయండి మామిడి పళ్ళు ఫ్రెష్గా. ఇదిగో అమ్మ బాబోయ్, చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో కొండ మామిడి పళ్ళు. వీటి ఉపయోగాలు చెప్తామండి. అమ్మో చాలా, ఇదిగో అండి చాలా ఫ్రెష్ మామిడి పళ్ళు అండి. ఇదిగో ఏరుతున్నాము. మరి మా ఊరు దుమ మామిడి చెట్టు ధర వచ్చామండి. సో మామిడి పళ్ళు అయితే ఏరుకున్నాము. నేను, మా తమ్ముడు, మా బామర్ది, ఇంకో మా తమ్ముడు అండి. సో మా కెమెరామెన్తో వచ్చామండి, చక్కగా ఏరుకున్నాము. ఇదిగో రాయి ధర వెళ్ళి కూర్చొని మేము తినుకుంటూ ఏ విధంగా తింటారో, ఏ విధంగా ఇవి ఉపయోగమో ఈ వివరంగా చెప్పండి. ఇది మామిడి పండు. సో ఇది మామిడి పండు అంటే మాంజిఫెరా ఇండికా. ఇది ఏ ఫ్యామిలీ, ఏ జాతి అంటే అనకార్డేసి ఫ్యామిలీ అండి. మా చెట్టు పేరు చెప్పాం కదా, మామిడి చెట్టు. ఇది అన్ని పండ్లలో రారాజు అండి, రాజు అంటారు. వీటి యొక్క ఉపయోగాలండి, ఇది సమ్మర్ మూమెంట్ కదండి, వడదెబ్బ నుంచి కాపాడుతుంది. అలాగే జీర్ణం చేస్తుందండి బాగా. అలాగే చర్మం నిగనిగలాడింప చేస్తుందండి. సో మైండ్ ఫ్రెష్గా ఉంచుతుందండి. అలాగే వీటిలో విటమిన్స్ ఎక్కువగా పుష్కలంగా ఉంటాయండి. అలాగే మలబద్ధకం నుంచి పోగొడుతుందండి. అలాగే మా ఆదివాసీ గిరిజనులు అయితే పూర్వం చూసారా, నా దగ్గర కత్తి ఉంది కదండి. సో ఇలాగా కొండకొచ్చి ఇలా కత్తితో ఇలా కోసిని తింటే, ఇదిగోండి కట్ చేసుకుని తింటారు. ఇది అంటే ఇది అడవి మామిడి పండు కాబట్టి ఇదిగోండి, ఇదిగో మా బామర్ది మా తమ్ముడు ఉన్నారు, వీళ్ళు కూడా తిని చూపిస్తారు. నా ఛానల్ ప్రతిదీ చూపిస్తున్నామండి, ఎటువంటి భయం అవసరం లేదు. ప్రతిదీ అంటే నా ఛానల్లో వస్తుంటది, ఏ విధంగా తినాలో కూడా చూపిస్తుంటామండి. ఇదిగో ఇప్పుడైతే మేము తింటున్నాము. అజయ్ తిను ఒకసారి, బామ్మర్ది తిను. ఇది చాలా కత్తి తీసుకో, ఒక తిని చూపిస్తానండి. బా, చూసారు కదండి, ఇది టెంక అండి. మా ఆదివాసులు గిరిజనులు అయితే ఈ టెంకని దీనితోనే, ఈ టెంక లోపల గుజ్జు ఉంటది కదండి, దానితో అంబలి తయారు చేసేవాళ్ళండి. అప్పట్లో ఆదివాసీ గిరిజనులు ఈ టెంకలో గుజ్జు తీసి అంబలి తయారు చేసేవాళ్ళండి. ఉంది. సో సమ్మర్ మూమెంట్ కదండి, దాన్ని వడదెబ్బ నుంచి రక్షిస్తుందండి. మామిడి పండు వడదెబ్బ నుంచి రక్షిస్తుంది. చూడండి, ఇక్కడ వాటర్ ఉంది కదా, బా చాలా టేస్ట్గా ఉంది, తీయగా ఉందండి. సో ఇందులో చాలా విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, పుష్కలంగా ఖనిజ పోషణాలు ఉంటాయండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అబ్బాబా, చాలా బాగుందండి. సో ఈ విధంగా మా ఆదివాసీ గిరిజనులు ఈ మామిడి పళ్ళు ఏరుకొని తాండ్ర, ఈ మధ్యకాలం ఏం చెప్పామంటే తాండ్ర తయారు చేస్తారండి. ఆ తాండ్ర తయారు చేసుకొని పచ్చళ్ళు తయారు చేస్తారండి. తాండ్రతోనే కాకుండా అలాగే మా ఈ మామిడి కాయలతో పచ్చళ్ళు, అలాగే ఎంతో కూరగాయలుగా, అంటే కూర కూడా వండుకోవచ్చు కాయలు అయితే. పండు అయితే మనము ఈ టెంకని మిగిలిన తర్వాత అంబలి తయారు చేసుకోవచ్చండి. అంబలి తాగితే వెరీ స్ట్రాంగ్గా మా ఆదివాసీ గిరిజనులు ఎంతో అప్పట్లో అంబలి తాగి చాలా ఎంతో దృఢంగా ఉండేవాళ్ళండి. మానవ సంక్షేమంలో ఉపయోగపడుతున్న మొక్కలు మరియు మెడిసినల్ ప్లాంట్స్ మరియు ఎంతో ఇలాంటి ఆయుర్వేదకం వనమూలికల పరంగా ఎంతో ఉపయోగపడతాయని నా ఛానల్ అండి. తప్పకుండా మీరు బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you, ధన్యవాదాలు.